మొదటి నుంచి సౌత్ సినిమాలు నార్త్ బెల్ట్లో హిట్ అయితే అక్కడ మీడియాకు గిట్టేది కాదు. బాలీవుడ్ సైతం కొత్త కొత్తలాడిపోయేది. ఇక గత కొంతకాలంగా వరుస పెట్టి సౌత్ సినిమాలు పాన్ ఇండియా స్థాయిలో సూపర్ హిట్ అవ్వడం జరుగుతుంది. అలాగే సౌత్ దర్శకులు అట్లీ, సందీప్ రెడ్డి వంగ పడిపోయిందనుకున్న బాలీవుడ్ని బ్రతికించడం వాళ్ళ ఈగోని బాగా దెబ్బతీసింది. ఆ మంట salaar రూపంలో బయటపడింది. salaar ఈ శుక్రవారం థియేటర్స్లో విడుదలకు రెడీ అవుతుంది. దానికంటే ఒక్కరోజు ముందు అంటే ఈరోజు బాలీవుడ్ బాద్షా కింగ్ ఖాన్ షారుఖ్ ఖాన్ హీరోగా రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వం వహించిన డంకీ విడుదలైంది. దాంతో సహజంగానే థియేటర్స్ కేటాయింపు విషయంలో పోటీ వస్తుంది. అక్కడే పక్షపాతం చూపించారు. నార్త్ ఇండియాలో డంకీ సినిమాకు పీవీఆర్, ఐనాక్స్ మల్టీప్లెక్స్ సంస్థలు ప్రయారిటీ ఇచ్చాయి. ప్రభాస్ సినిమా కంటే షారుఖ్ సినిమాకు ఎక్కువ స్క్రీన్లు కేటాయించారు. మరి మన salaar నిర్మాతలు వాళ్లకు షాక్ ఇచ్చేలా ఓ నిర్ణయం తీసుకున్నారు. నార్త్ పాలిటిక్స్కు దక్షిణాది రాష్ట్రాల్లో చెక్ పెట్టారు. ఉత్తరాది రాష్ట్రాల్లో తమ సినిమాకు తక్కువ స్క్రీన్లు ఇస్తామని చెప్పినందుకు దక్షిణాది రాష్ట్రాల్లో కూడా వాళ్లకు సినిమా ఇవ్వడం మానేశారు. పీవీఆర్, ఐనాక్స్ యాజమాన్యానికి వాళ్ళ స్క్రీన్లలో సినిమా విడుదల చేయబోమని చెప్పేశారు. మీరు గమనిస్తే అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో salaar బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. అయితే బుక్ my show, Paytm వంటి టికెట్ బుకింగ్ యాప్స్ ఓపెన్ చేసి చూడండి. పీవీఆర్, ఐనాక్స్ మల్టీప్లెక్స్లలో ఓపెన్ కాలేదు. నార్త్ ఇండియాలో షారుఖ్ ఫ్యాన్ ఫాలోయింగ్ చూసి అక్కడ ప్రయారిటీ ఇవ్వాలని భావించిన పీవీఆర్, ఐనాక్స్ యాజమాన్యం సౌత్ ఇండియాలో పెద్ద మార్కెట్ మిస్ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దాంతో దిగిరాక తప్పలేదని తెలిసింది.